Praise the Lord. పద్నాలుగవ శతాబ్దంలో బెల్జియం అనే రాజు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు, రేనాల్డ్, ఎడ్వర్డ్. రేనాల్డ్ చాలా లావుగా ఉండడం వలన క్రాసస్ అని లాటిన్ భాషలో పిలిచేవారంట. ఎడ్వర్డ్ రాజ్య పరిపాలన చేసేవారు. తన అన్నకు విచిత్రమైన జైలు తయారు చేసి దానికి చిన్న ద్వారాన్ని పెట్టి దాంట్లో నుండి బయటికి వస్తే ఈ రాజ్యాన్ని ఇస్తానని చెప్పి ఎడ్వర్డ్ అన్నతో చెప్పాడు. లాస్ట్కి ఎడ్వర్డ్ యుద్ధంలో చనిపోయిన తర్వాత ఆ జైలు యొక్క గోడలను కొట్టి రేనాల్డ్ని రాజుగా చేశారు. యేసు మన కోసం మరణించి మనల్ని స్వతంత్రులుగా చేశారు. సాతాను యొక్క బంధకాల నుండి విడిపించారు. ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము పదిహేను వచనంలో, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. Praise the Lord. మరిన్ని వీడియోల కొరకు.